సెంట్రల్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నట్లుగా శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. ప్రధానంగా నియోజకవర్గంలో శివారు డివిజన్లైన అరవై మూడు, అరవై నాలుగు డివిజన్లో ప్రజా సమస్యలను గుర్తించి ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టినట్లుగా తెలిపారు. అరవై మూడో డివిజన్ ఉడా కాలనీలో ఎనభై ఆరు పాయింట్ ఇరవై ఏడు లక్షల వ్యయంతో పన్నెండు అంతర్గత రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఉమా మాట్లాడుతూ నియోజకవర్గంలో వేగవంతంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల కాలంలోనే నూట ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు జరుగుతున్నట్లుగా తెలిపారు. శివారు ప్రాంతాలైన అరవై మూడు, అరవై నాలుగు డివిజన్లో అభివృద్ధి పనులు గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ పాలనలో నిర్లక్ష్యానికి గురయ్యాయని అన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉడా కాలనీ వంటి శివారు ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం జరిగిందన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి అభివృద్ధి పనులు అటకెక్కాయని తెలిపారు. తాను మరలా ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి పెండింగ్లో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి సారించారని, టెండర్లు పిలిచి రహదారుల నిర్మాణం చేస్తున్నట్లుగా చెప్పారు. రహదారుల సమస్య, డ్రైనేజ్, పార్కు సమస్యలు పరిష్కారానికి చర్యలు చేపడతామని వెల్లడించారు.
ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా శివారు ప్రాంతాలైనటువంటి చివరి డివిజన్లు అరవై మూడు, అరవై నాలుగు ఈ ప్రాంతాలు గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురి కాబడి ఇవాళ వీటి మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాం. ఒక పథకం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి వర్క్లన్నింటిని, పెండింగ్ వర్క్లు ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన వర్క్లన్నింటిని కూడా ఇవాళ వేగవంతంగా ఇవాళ టెండర్లు పిలిచి వర్క్లు శాంక్షన్ చేసి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈరోజు ఉడా కాలనీలో పన్నెండు రోడ్లు ఎనభై ఆరు లక్షల రూపాయలు దీన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే ఇది కంప్లీట్ చేసి ఈ ఉడా కాలనీలో ప్రతి రోడ్డు కూడా, ప్రతి రోడ్డు అంగుళం కూడా వదలకుండా పూర్తి స్థాయిలో దీన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పార్కు సమస్యలు కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్లు కానీ ఏ విధంగా కూడా పెండింగ్ అనేది లేకుండా చేయటమే లక్ష్యంగా టార్గెట్ పెట్టుకున్నాం. దాన్ని పూర్తి చేస్తాం. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇక్కడ రోడ్లు పడినాయి. తర్వాత వచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక్క రోడ్డు కూడా దీంట్లో మొదలు పెట్టలేదు. దురదృష్టం. ఇవాళ మళ్ళా ఒక మహా ఒక మంచి రోజులు ఈ వచ్చినాయని చెప్పి ప్రజలందరూ భా భావిస్తూ ఉన్నారు. దీంట్లో నిరాఘంటంగా సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధిని ప్రతిరోజు కూడా ఎక్కడో చోట శంకుస్థాపనలో ప్రతిరోజు కూడా ప్రారంభోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ నూట ముప్పై కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాల్ని శంకుస్థాపన చేసి మొదలుపెట్టాం.
రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా మరింత వేగవంతం చేసి సెంట్రల్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ అరవై మూడో డివిజన్లో డివిజన్ పార్టీ నాయకులు, అలాగే మా కార్పొరేటర్ మా సోదరి తిరుపతమ్మ, అలాగే మా ఎక్స్ కార్పొరేటర్ తులసి, మా కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసిన దుర్గా, అలాగే సీనియర్ నాయకులు, పార్టీ ప్రెసిడెంట్లు, సెక్రటరీ అందరూ కూడా పాల్గొన్నటువంటి కార్యక్రమంలో పేరు పేరున అభినందన తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ కాలనీని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తాం.